అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
మధ్యలో ఆ మధ్యలో నిలబడిన వాళ్ళు వెనక్కి వచ్చేయండి సార్.
ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మనకు యోగా అనేది మన దేశ పది సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత పదకొండవ సంవత్సరం దాదాపు మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు కూడా వివిధ రకాల వివిధ రంగాల్లో ఉన్నటువంటి
మే ఇరవై ఒకటి నుండి జూన్ ఇరవై ఒకటి వరకు ఈ రోజు వరకు యోగి గారు శ్రీ హర్షవర్ధన్ రాజు గారిని మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
చేతులతో వెనుక సహాయం ఇవ్వండి. శరీరానికి పూర్తిగా విశ్రాంతినివ్వండి. వస్తుంది పొత్తి కడుపులోని కొవ్వును తగ్గిస్తుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, హెర్నియా. తలను పైకి లేపండి, గడ్డం మోకాళ్ళకు తాకేలా. ఈ స్థితిలో కళ్ళు మూసుకుని కొన్ని దీర్ఘమైన శ్వాస శ్వాస పీల్చండి. శ్వాస వదులుతూ నెమ్మదిగా శరీరాన్ని నేల మీదకి తీసుకుని రండి. గడ్డ చేతులు నేలపైన ఒకదాని మీద ఒకటి, తల కుడివైపుకి, చేతుల మీద పడుకుని విశ్రాంతి పొందండి. ఈ స్థితిలో కళ్ళు మూసుకుని కొన్ని దీర్ఘమైన శ్వాసలు పీల్చి వదలండి. విశ్రమించండి. ఇప్పుడు మనం శవాసనంలో విశ్రమిద్దాం. కళ్ళు మూసుకుని దీర్ఘమైన శ్వాసలను తీసుకొని వదలండి. ఇలాగే నెమ్మదిగా కొన్నిసార్లు కొనసాగిద్దాం.
కుడి నాసిక నుంచి నెమ్మదిగా శ్వాసను వదలండి. ఇప్పుడు కుడి నాసిక నుంచి నెమ్మదిగా శ్వాస పీల్చండి. కుడి నాసికను బొటన వేలుతో మూయండి. ఎడమ నాసిక నుంచి శ్వాస నెమ్మదిగా వదలండి. ఇప్పుడు ఎడమ నాసిక నుంచి ఎడమ నాసిక నుంచి శ్వాస వదులుతూ విశ్రాంతి. అరచేతులు తొడల మీద, ఆకాశం వైపు. మీ శ్వాస మీ మనస్సు గమని.
శ్వాసను తీసుకొని అతి
ఎడమ చేయి చిన్ముద్రలో బొటన వేలు, చూపుడు వేలు చేతులు తాకుతూ ఎడమ.
మంచి ఆలోచనమైన లేదా చెడు ఆలోచనమైన.
ఈరోజు పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా తిరుపతి జిల్లా వ్యాప్తంగా కూడా సుమారుగా ఆరు వేల రెండు వందల లొకేషన్స్లో తొమ్మిది నుంచి పది లక్షల మంది జనాలతో మనం జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి ఊరు వాడ, విలేజ్ సెక్రటేరియట్, వార్డ్ సెక్రటేరియట్, మండల హెడ్ క్వార్టరు, స్కూల్స్లో ప్రతి ఒక్క స్కూల్లో కూడా సుమారుగా మూడు వేలకు పైచిలుక స్కూల్స్లో అక్రాస్ ఆల్ ఏజ్ గ్రూప్స్ ఈరోజు యోగా మనము యోగాసనాలు చేయడం చేసుకోవడం జరుగుతుంది. ఇదంతా కూడా గడిచిన ఒక నెల రోజుల్లో యో యోగాంధ్ర క్యాంపెయిన్ అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు జిల్లా యంత్రాంగానికి మొత్తం ఇచ్చున్నారు. The Yogandhra క్యాంపెయిన్లో జిల్లా యంత్రాంగం, ప్రజాప్రతినిధులు, మీడియా మిత్రులు, యోగా మాస్టర్లు వీళ్ళందరూ కూడా భాగస్వాములై యోగాని ప్రతి గడప వద్దకు తీసు తీసుకెళ్ళగలిగాము. పది లక్షల మందిని మనము రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళందరికీ కూడా యోగా మీద అవేర్నెస్ కల్పించి ట్రైనింగ్ చేసి యోగాని ప్రతి ఒక్కళ్ళ జీవితంలో ఒక డైలీ రొటీన్ లాగా చేసే విధంగా ప్రయత్నాలు చేస్తున్నాం. ఇంతటితో ఆగకుండా ఇప్పటి నుంచి కూడా ప్రతిరోజు యోగా ప్రతి మన దినచర్యలో భాగంగా అవ్వాలనేది మా ఒక తపన. దీన్ని మనము ప్రతి నెల కూడా ఈ క్యాంపెయిన్ ఇట్లానే ముందుకు సస్టైన్గా తీసుకెళ్తామని మా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కూడా కోరుకుంటున్నాం. దీంట్లో ప్రతి ఒక్క యూనివర్సిటీ కూడా పాలు పంచుకుంది. మన జిల్లాలో పద్నాలుగు స్టేట్ అండ్ నేషనల్ యూనివర్సిటీస్ ఉన్నాయి, వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీసర్ దీంట్లో పార్టిసిపేట్ చేశారు. ప్రతి ఒక్క media personnel, print and electronic media ఇందులో పార్టిసిపేట్ చేశారు. ఆల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కూడా ప్రమోట్ చేశారు. ఇంకా పది లక్షల మందికే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా మనము యోగా తీసుకెళ్లాలనేది మా తపన. ఈరోజు కూడా తిరుపతిలో గౌరవ ప్రధానమంత్రి గారు, వైజాగ్లో గౌరవ ప్రధానమంత్రి గారు పెద్ద ఎత్తున సుమారుగా ఐదు లక్షల మందితో గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో పెద్ద ఎత్తున చేయబోతున్నారు. ఒక గిన్నీస్ వరల్డ్ రికార్డ్ సెట్ చేద్దామని కూడా అక్కడ ప్లాన్ చేస్తున్నారు. దాంట్లో భాగంగానే మన జిల్లాలో కూడా ఈరోజు సుమారుగా పది లక్షల మందితో చేస్తున్నాము. తిరుపతి జిల్లాలో తిరుపతి పట్టణంలో తారక రామ స్టేడియంలో పదివేల మంది పదివేల మందితో ఈరోజు చేస్తున్నాం. దానిలో ముఖ్యంగా పద్నాలుగు యూనివర్సిటీస్ నుంచి వచ్చిన పిల్లలందరితో మనం యోగా చేయటం జరుగుతుంది. పిల్లల్ని దాంతోపాటు యోగాతో పాటు వేరియస్ అదర్ సోషల్ యాక్టివిటీస్ మీద కూడా వాళ్ళకి అవగాహన కల్పించి, like anti ragging, anti drugs మీద, యాంటీ నార్కోటిక్స్ మీద కూడా వాళ్ళందరికీ ఒక అవగాహన కల్పించి, అదేవిధంగా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర మీద కూడా వాళ్ళకి అందరికీ కూడా అవగాహన కల్పించి దీన్ని ఒక మంచి అకేషన్గా చేస్తున్నాము. So from now yoga we'll ensure yoga is part of our daily routine. Thank you.
ఈరోజు మనం పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని, యోగాంధ్ర ఉద్యమాన్ని, యోగాంధ్ర కార్యక్రమాన్ని ఈరోజు మనం తిరుపతిలో తారక రామ స్టేడియంలో జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో దరిదాపు పదివేల మంది పిల్లలతోటి, అలాగే వివిధ సమా సమాజంలో ఉన్నటువంటి వివిధ పెద్దలతోటి అందరితోటి కూడా మనం ఈరోజు యోగా నిర్వహించడం జరుగుతూ ఉంది. నిజంగా ఇది చాలా గొప్ప పరిణామం. ఇది యోగాని మనము లైఫ్లోనే ఒక భాగంగా, ఒక మన దినచర్యలో ఒక భాగంగా తీసుకెళ్లాలన్న ఒక మహాసంకల్పంతో ఈ విధంగా చేయటం వల్ల మన సమాజాన్ని ఒక మంచి ఒక పాజిటివ్ డైరెక్షన్లో తీసుకెళ్లాలన్న ఒక మహాసంకల్పంతో గౌరవ ముఖ్య ముఖ్యమంత్రి వర్యులు దీనికి కాల్ ఇవ్వటం, లాస్ట్ వన్ మంత్ నుంచి మనం అందరం కూడా ఈ యోగాని ప్రతి వాడలో, ప్రతి పల్లెలో, ప్రతి టౌన్లో, ప్రతి కాలేజీలో, స్కూల్లో కూడా జరుపుకోవడం మీ అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు లాస్ట్ డే అంతా ఈరోజు కూడా చాలా గొప్పగా రావడం జరిగింది. ఈ స్టేడియంలో ఇంతమంది పిల్లలు అందరూ పార్టిసిపేట్ చేయడం విధంగా అది ఈ విధంగా సాధ్యపడటానికి కృషి చేసిన ప్రతి ఒక్క అధికారికి కూడా మా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాం. అలాగే ఈ మహా కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రజాప్రతినిధులందరికీ కూడా వారందరికీ కూడా మా thanks తెలియజేస్తున్నాం.
The stomach will get activated and the intestine will get more toned and will get more digestive.
Muscles.
The foot should like this.
Be strength like this. Yeah, that's
Yeah, that's it. It's like a crocodile also. You feel that you are a crocodile. Like animals also. This is Makarasana.
Take a normal breath.
It stretches all pelvic muscles.
Release అండి. రైట్ లెగ్. నీ పెయిన్ వాళ్ళు నార్మల్గా కూర్చోండి, లేని వాళ్ళు.
Please don't do. Anybody is having knee pain or somebody had surgeries like pelvic surgery, uh, eating food. This asana you can do after eating food. This improves digestion also. This Vajrasana it's very.
Okay, come to Ustrasana, Ardha Ustrasana. మీ చేతుల్ని మీ నడుంపుని ఇలా బ్యాలెన్స్ చేసుకొని బ్రీత్ తీసుకొని ఎక్సైల్ చేస్తూ మీ నెక్ మాత్రమే బెండ్ చేయండి.
Please, ఇది ఇది బ్యాక్ పెయిన్ ఉన్నవాళ్ళు కొంచెం చాలా స్లోగా చేయండి.
Okay, normal breath. Shashankasan, both hands. In inhale up, చేతులు బాగా పైకి స్ట్రెచ్ చేయండి.
Shashankasana.
Exhale, exhale down. Release Vajrasan. Breath తీసుకొని ఎక్సైల్.
ఈ వజ్రాసనంలో కూర్చోవాలి. మోకాళ్ళు రెండు వెడల్పు చేయాలి.
మీ హ్యాండ్స్ ఇలా బ్యాక్ చేయండి.
ఈ ఆసనం నడుము నొప్పి మరియు మెడ నొప్పి నుండి తొలగిస్తాయి. It strengthens the muscles of the lumbar and cervical spine. మీకు ఎవరికన్నా పిట్యూటరీ, మీకు ఇక్కడ మగవాళ్ళకైతే will get prostate gland కూడా ఉంటుంది. ఇక్కడ ఈ ప్రాస్టేట్ గ్లాండ్ కూడా టోనింగ్.
డౌన్. నెక్స్ట్ ఆసన్ శలభాసన్. మీ చేతుల్ని మీ థైస్ కింద ఉంచండి. ఓకే, సమస్థితి. నెక్స్ట్ ఆసన్ భుజంగాసన్. మీ చేతులు మీ బ్రెస్ట్ దగ్గర ఉంచండి. బ్రీత్.
ఊపర్ కర్ దీజియే మేడం.
మీ హెడ్ డౌన్ చేసిన పర్లేదు. రిలీజ్.
శలభం అంటే మనకు సాంస్క్రిట్లో శలభం అంటే మిడత. మిడత కాలు అలా లేస్తుంది కదా బయట. ఇన్నర్ ఆర్గాన్స్
ఓకే,
స్ట్రైట్గా చూడండి సార్, స్ట్రైట్గా చూడాలి, not down sir. Please raise your hip. మీకు ప్రెషర్ తగ్గుతుంది. తీసుకుంటూ raise your legs.
టోస్ని ముందుకు స్ట్రెచ్ చేస్తూ నీస్ బెండ్ కాకుండా twenty five degrees పైకి
Please raise your legs. మా లేడీస్ ఇబ్బంది పడితే చేయొద్దండి. Dress code. Raise your legs. చిన్నపిల్లలు చేయండి. Raise your legs, raise your legs, please raise your legs.
Take a normal breath.
Your feet. Suffering with stress and anxiety, this Savasana will make you relax from the all the stress. So on this auspicious to the brain will go very smoothly and your anxiety will get reduced. Pranayama, Nadi Shodhana Pranayama. All
So uh, today the N C C Group Headquarters Tirupati and all the officer, ladies and the cadets, we have gathered here to celebrate our this eleventh uh, International Yoga Day, which was started by our Honorable Prime Minister Mister Narendra Modi eleven years back. And today we are going to establish the world record uh, by doing more than hundred million people are doing the yoga at the same time in the com- different parts of the world. And our Prime Minister, which I just, uh, told the cadets also, that he is, uh, uh, in our own state of Andhra Pradesh today, and the Visakhapatnam, there is a mega event of this International Yoga Day is going on. And, uh, I will like you people also to carry this message. The people who have not, uh, could not take part in this event today, they should also try to learn the yoga and implement in their life. Thank you very much.